సో పాలికలు, ఈ పాలికలు అనే మాట కూడా విన్నాను. ఏంటివి?
ఈ పాలికలు అనే దానిలోనే మనము పరద్దులు అని కూడా అంటారు.
పరదులు.
పరద్దులు అంటారు, పాలికలు అంటారు. అంటే అక్కడ భాషలో సమ్‌టైమ్స్ ఇది మిక్సప్ భాషలో పరద్దులు అని కూడా అంటారు.
అచ్చా! హ్మ్.
ఈ పాలికలు అని కూడా అంటారు. ఇవి సెపరేట్ కైండ్స్ ఆఫ్ కొన్నిసార్లు ఏమైద్దంటే స్టోన్స్‌ని ఉపయోగిస్తాం. అంటే కొన్ని తాంత్రిక విధములైన రాళ్ళు ఉంటాయన్నమాట. వాటిని ఉపయోగిస్తా అంటాం. ఇప్పుడు మీరు చూసారా గోమేధికము ఇట్లాంటి స్టోన్స్ ఉపయోగిస్తాము.
అచ్చచ్చా! అవును. అవును.
ఇవి పరద్ మోడల్స్ అంటారు. అంటే ఆ పద్ధతిలో పరద్ పద్ధతి ఒకటి ఉంటుంది.
అచ్చచ్చా!
రెండోది వచ్చేసి ఈ పాలికా పద్ధతి ఉంటుంది. దీనిలలో వచ్చేసి మనము దీనిలో కూడా స్టోన్సే ఉంటాయి. కొన్ని చోట్ల ఈ రాగి రేకులు అంటారు కదండీ! వాటిలో కొంచెం డిఫరెంట్‌గా ఉంటుందన్నమాట. సో, మొత్తం ఒక 2, 3 రకాలుగా ఉంటాయి ఇవి సెట్స్. ఈ స్టోన్స్ యూజ్ చేయడము, తర్వాత ఈ రాగి రేకులు యూజ్ చేయడము.
ఓకే.
కొన్నిసార్లు కొంచెము బలపం రాయి అంటారు కదండీ!
అవును. అవును.
సో, అట్లాంటి వాటికి ఎందుకంటే బలపం రాయికి చాలా శక్తి ఉంటుంది.
ఓకే.
మనం మామూలుగా రాసే బలపానికి కొన్ని రకాలుగా తాంత్రిక శక్తులు ఉంటాయి దానికి.
అవునా?
అంటే కొన్ని దానిలో ప్రవేశపెడితే.
అచ్చచ్చా!
సో, అట్లాంటి వాటిని యూజ్ చేస్తామన్నమాట. దీనినే పాలికలు అంటారు.
ఓకే.
పరద్దులు అని కూడా అంటారనమాట. సో, ఇవి మనము ప్రత్యేకంగా మంత్రోచ్చరణ చేసి, ఇది కూడా అఘోరి విద్య అఘోరి విద్యలోనే చేస్తారు ఇవి.
ఆహాహా!
చేసి ఏ గ్రహానికి ఏమేమి సంబంధమో వాటి రిలేటెడ్‌గా కొన్ని మంత్రోచ్చరణలు, కొన్ని రకాల తాంత్రిక విద్యలు ప్రవేశపెట్టి అవి ఇస్తా ఉంటారు.
ఓహో!
అందరికీ ఒకటే రకంగా ఉండదు.
అది నేను ఎక్కడో చదివా. బ్రహ్మంగారి పాలికలు అట్లా విన్నా నేను.
బ్రహ్మంగారి పాలికలు అని, యంత్ర పాలికలు అని పూర్వకాలంలో ఉండేవన్నమాట.
ఆ! అచ్చచ్చచ్చ! ఓకే. ఓకే.
ఆ పాలికలే ఈ పాలికలు.
సో, ఇప్పుడు ఆ విద్యను కూడా మీరు నేర్చుకున్నారు.
నేర్చుకోవడం అంటే తెలుసుకున్నాను.
అధ్యయనం చేస్తున్నారు.
మా గురువుల దగ్గర అధ్యయనం చేశాను.
ఓకే.
ఇంకా కొంతమంది ఎవరన్నా నాకు క్లయింట్స్ అడుగుతా ఉన్నప్పుడు మేము చేస్తా ఉంటామన్నమాట.
ఆహా! ఓకే. ఎట్లా మాకెట్లా ఉపయోగపడతది? పాలికల ద్వారా ఏం చేస్తారు మీరు?
ఇది అదే ఏ విధంగా ఇప్పుడు చూడండి, దశమహావిద్యలున్నాయి. ఇవి కొంచెం ఖర్చుతో కూడుకున్నవి. మనందరికీ తెలుసు.
అవును.
మీకు కూడా తెలుసు.
కరెక్ట్. అవును.
ఇప్పుడు అట్లాంటి వాళ్ళు కొంతమంది బీద వాళ్ళు ఉంటారు.
అవును.
ఇప్పుడు కొంతమందికి నేను చిన్న మస్తా బగలాముఖి చేయొచ్చు అన్నారనుకోండి, వాళ్ళు కామాఖ్యకి వెళ్ళాలి, అక్కడ బోల్డ్ ఖర్చు పెట్టుకోవాలి.
అవును.
అది అందరికీ తెలిసిన విషయమే.
అవును.
దశమహావిద్యలు అంటేనే కాస్త ఖర్చు.
అవును. అవును.
అట్లాంటప్పుడు ఈ పాలికలు అనేటివి అతి తక్కువ ఖర్చుతోనే మనకు మంచి ఫలితాలు అనేటివి ఉంటాయన్నమాట.
అచ్చా! ఓహో! అంటే ఈ పాలికల్ని అత్యంత సామాన్యుడు, పేదవాళ్ళు, మాలాంటి వాళ్ళు కూడా చేసుకోవచ్చు.
ఇందులో అందరూ చేసుకోవచ్చు. మీలాంటి వాళ్ళు, మాలాంటి వాళ్ళు ప్రతి ఒక్కరూ ఈ పాలికలని యూజ్ చేయొచ్చు.
<laughs>
దీంట్లో దశపాలికలు అని కొన్ని ఉంటాయి.
దశపాలికలోని కొన్ని ఉంటాయి. ఈ పాలికలు అదే ఏది మనం రెఫర్ చేయాలన్నా వాళ్ళ జాతకం అనేది చూడాల్సి ఉంటుంది.
ఓకే.
సో ఆ పాలికని బట్టి మనము వాళ్ళకు ఇస్తామన్నమాట. సో ఇవి చేయడం ద్వారా కొంతమంది చూడండి ధనం అస్సలు నిలబడదు అంటుంటారు.
ఓకే.
ఇట్లాంటప్పుడు వీళ్ళకి ఈ పరద్దులు అన్నాం కదా, పరద్ పాలికలు, అట్లాంటివి కొన్ని రకాల తాంత్రిక ప్రయోగాలు ఉంటాయి అఘోరల దగ్గర.
అవునవును. <clears throat> అచ్చా అచ్చా.
అవి చేసి ఇవ్వడం ద్వారా ఇప్పుడు వీళ్ళకి ఇప్పుడు ఒక ఎదురు బెదురు షాపులు ఉన్నాయనుకోండి, వీడికి బాగా జరుగుతుంది, వీడికి సరిగ్గా జరగదు.
అవును.
ఫర్ ఎగ్జాంపుల్ ఆ పాలికల్ని కానీ ఆ పరదుల్ని ఇతను దాన్ని పూజ చేసిన దాన్ని దీన్ని పెట్టుకోవడం ద్వారా ఈయన దానికి పరదులకి పూజ చేయడం ద్వారా, అంటే మేము కొన్ని రకాల ప్రక్రియలు ఉంటాయి అఘోరల దగ్గర, అవి మేము చెప్తాం గురువు సమక్షంలో.
Right right. Okay. Okay. ఓకే.
అప్పుడు ఈయన దానికి పూజ చేయడం ద్వారా ఆపోజిట్ వాళ్ళకు కూడా డల్ అయిపోయి ఈయనది మంచిగా జరిగే అవకాశాలు ఉంటాయి.
Oh!
అది తాంత్రిక విద్యలు ఎస్పెషల్లీ ఈ షట్కర్మల్లో ఇది చాలా కీలకమైనది అనమాట.
ఓకే. రైట్. షట్కర్మల్లో మారణం అనేది ఒకటి ఉంది.
అవును.
ఏంటది అంటే చంపేస్తారా?
ఈ మారణం అంటే అవతలి వ్యక్తుల్ని లేకుండా చేయడమే, బట్ లేకుండా చేయడమే.
శత్రు నాశనం అట్లా.
బట్ ఆ విద్య అయితే ఎవరి మీద తెలియదు, ప్రదర్శించలేదు, కానీ తెలుసు సబ్జెక్టు.
బాబోయ్! ఆ! ఆ! అచ్చా!
అట్లా అని చెప్పేసి మళ్ళీ మీరు నన్ను కాంట్రవర్సీలకు లాగద్దండి.
లేదు లేదు. అంటే ఆ!
అది మారణ ప్రక్రియ అనేది ఉంది ఖచ్చితంగా.
ఓకే.
అంటే నేనే కాదు, ఇప్పుడు చాలా చోట్ల మీకు ఒరిస్సా ఇటువైపు వెళ్తే గిన అంతా ఈ ప్రక్రియలే కదా నడుస్తున్నాయి.
అంటే ఇవి కొంచెం డేంజర్ కదండీ ఇవి. ఆ! అవునవునవును.
మీకు కూడా తెలుసు ఎంతోమంది.
Of course. Of course. అంటే మీరు రాముడు మంచి బాలుడు టైపు astrologer కదా! అంటే మీరు కూడా ఈ మారణ హోమం వైపు వెళ్తున్నారా అన్నట్టు.
నో నో నో, అట్లేం వెళ్ళలేదండి.
ఆ!
పార్ట్ ఆఫ్ the subject అంతే, అంతే.
ఓకే. ఓకే.
అంత మించి ఇప్పుడు మనము బైపీసీ చదివేటప్పుడు వాడు కప్పల్ని బొద్దింకల్ని కోస్తాడు, ఇంకా బయటకు వచ్చినప్పుడు కోసుకుంటూ ఉంటాడా?
అవును. ఓకే.
లేదు కదా.
యాహ్! కరెక్ట్.
పరిశోధన నిమిత్తం చేస్తాడు, తర్వాత ఎవరి కర్మ వాళ్ళది, వాడే పొద్దుమూలుకు దాన్ని కోసుకుంటూ కూర్చోడు కదా.
<chuckles> అచ్చచ్చ! ఓకే. ఆ! ఆ!
అట్లే పరిశోధన నిమిత్తం ఆ సబ్జెక్ట్ నేర్చుకునేటప్పుడు మేము తెలుసుకొని ఉంటాము అంతే.
ఓకే.
ఎవరి మీద పదప్రయోగం అనేది ఉండదు. కానీ మరి ఇవి ప్రయోగాలు ఎట్లా చేస్తారు అని మీరు అడగచ్చు.
అవును. <clears throat> అవును.
దీనిలోకి కొన్నిసార్లు ఈ బత్తాయి అంటారు కదా, ఈ బత్తాయిని ఎక్కువ యూస్ చేస్తూ ఉంటారు.
అవును. అచ్చా!
ఈ బత్తాయితోటి చాలా విద్యల్ని ఇప్పుడు మన వాళ్ళు సైంటిస్టులు ఈ తెల్ల ఎలకల మీద రీసెర్చ్ చేసి దానిలోకి వేసి అవి ఏమన్నా అయితే ఇది మానవునికి కూడా ఈ విధంగా అయితే అట్లా ఈ బత్తాయి పండు మీద ఎక్కువ ప్రయోగాలు అనేవి చేస్తూ ఉంటారు.
అవునవును. చేసినట్టుగా. ఆ!
అక్కడి వరకు చెప్పగలను, అంతకు మించి చెప్పలేను.
ఓకే. ఓకే. అంటే ఇప్పుడు మీరు వీటిని ఆచరణలోకి తీసుకొస్తున్నారా? షట్కర్మల్ని ప్రయోగించడం అనేది ఆచరణలోకి తీసుకొస్తున్నారా?
చేస్తా ఉన్నాం. మామూలు మాకు రెగ్యులర్గా కాల్ చేసే కస్టమర్స్కి అదే క్లయింట్స్కి చెప్తా ఉంటాము ఈ విద్య చేసుకోండి అని.
<clears throat> ఓకే.
ఒక కొంతమంది కూడా ఇచ్చున్నాం కూడా ఈ పాలికలు కూడా, బ్రహ్మాండమైన రిజల్ట్ అనేది కూడా ఉంది.
ఓకే. ఓకే. ఆహా!
పాలికలే కాదు, మేము చేసిన దశమహావిద్యల ద్వారా కూడా ఎంతోమంది మేలు పొందున్నారు.
ఓకే.
చాలా కాల్స్, ఎన్నో కాల్స్ చాలా అత్యద్భుతంగా ఉన్నాయని చెప్పేసి వాళ్ళు మేము చేసిన తర్వాత చాలా మంచి రిజల్ట్ పొందామని చెప్పేసి కూడా ఎన్నో కాల్స్ వస్తున్నాయి.
ఓకే. ఓకే. సో గురుగారు, ఒక మామూలుగా కీడించి మేలించాలి అంటారు కదా! ఎందుకంటే ఇట్లాంటి తాంత్రిక విద్యలకు సంబంధించి కొన్ని జాగ్రత్తలు తీసుకునే క్రమంలో ఒక ప్రశ్న అడుగుతాను మిమ్మల్ని. ఇప్పుడు చాలామంది ఈ మధ్య కాలంలో ఇట్లాంటి తాంత్రికుల్ని నాకు కొంతమంది మిత్రులు చెప్పారు. మా అత్తని చంపండి, మా ఆయన్ని చంపండి, లేదంటే మా ఆవిడని చంపండి, మా మామని చంపండి అని వెళ్తున్నారంట. అర్జెంటుగా చంపేయండి వాళ్ళని అని. ఇట్లాంటి వాళ్ళు మీ దగ్గరకు వస్తే ఏం చేస్తారు?
చెయ్యనండి అట్లా ఎట్లా చంపుతాం అట్లనే కాదు కదా! ప్రతిదీ ఒక ధర్మబద్ధం అనేది ఉంటుంది.
ఓకే.
శాస్త్రం నీకు ఎట్లా పడితే ఇది అమెరికా కాదు గన్ కల్చర్ పెట్టుకొని కాల్చి పడేసేయ్ అనేది కాదు కదా! ధర్మానికి కొన్ని రూల్స్ ఉంటాయి.
ఓకే.
ఆ ధర్మబద్ధంగా ఏం ఎట్లా వెళ్తే అట్లా అట్లా అది చెప్పినట్టు నడుస్తాం. అంతేగాని విద్య ఉందని వాడిని చంపుకుంటే వీడిని చంపుకుంటే నాకు చాలా శత్రువులు ఉన్నారటంటే ఫర్ ఎగ్జాంపుల్ మరి నేనే చేసుకోలేనా?
అవును.
కాదు కదా!
కరెక్ట్.
మనకు ధర్మబద్ధంగా న్యాయంగా అనిపించి అది కాక పైగా అన్నిటికీ భగవంతుడు అనేవాడు ఒకడు ఉన్నాడు, అన్నీ చూస్తూ ఉంటాడు.
ఓకే.
కాబట్టి మనం ఇట్లా మనకి చేతిలో విద్య ఉంది కదా, ఈ మారణ విద్య అని చెప్పేసి అట్లా ఇది చేయలేము. అట్లంటే అట్లాంటి మారణ విద్య ఉన్న యుద్ధాలు ఎన్నో జరుగుతూ ఉంటాయి.
అవును. అవును.
మరి ఈ మారణ విద్యను ప్రవేశపెట్టి అందరిని ఇది చేయొచ్చు కదా, అట్లా కాదు.
రైట్. రైట్. రైట్.
అదంతా భగవంతుని పని.
నైస్. నైస్.
మనము మంచికి ఎంతవరకు చేయగలం పాసిబిలిటీ అనేది మన ధర్మం.
మీరు ఇలా చేస్తా అంటే ఈ హైదరాబాద్ నుంచి మీ ఇంటి దాకా క్యూ ఉంటుంది, లైన్ గుత్తి వరకు.
<laughs> మామూలుగా జ్యోతిష్య శాస్త్రంలోనే అడుగుతున్నారు నాకు.
అవునా? అయ్యయ్యో!
మా వాళ్ళకి అది జరిగింది, ఇది జరిగింది, అవతలోడు నాశనం అయిపోవాలి, మీకు దశమహావిద్యలు వస్తాయి కదా, లేపి పడేసేయండి వితౌట్ ప్రూఫ్ అని ఫోన్లు వస్తుంటాయి.
ఆ! ఆ! ఓ ఓడి అమ్మ!
<laughs> నవ్వుకుంటాం, లేదమ్మా అట్లా చేయకూడదు తప్పు అని సర్ది చెప్తా ఉంటాను.
అదేలేనా? ఓకే. భైరవ పాలికలు అంటే ఏంటి గురుగారు?
భైరవ పాలికలు అంటే చూడండి, ఇవి ఎక్కువగా మనకు నవగ్రహ దోషాల్ని పోగొట్టడంలో ఈ భైరవ పాలికలు చాలా ప్రముఖ పాత్ర వహిస్తాయి.
ఓకే.
Not only single గ్రహం, ఇవి ప్రత్యేకంగా భైరవుడి చేత భైరవ ఉపాసన చేయించిన వాళ్ళ ఘోరులు ఉంటారు కదండి కాశీలో, అట్లాంటి వాళ్ళ చేత కొన్ని నెలలు నెలలు మంత్రోచ్చరణ చేసినవి భైరవ పాలికలు అన్నమాట.
ఆహాహా! ఓకే. ఓకే. అచ్చచ్చా! ఆ!
ఎందుకంటే భైరవుడు అనేది ఎందుకు అట్లా అంటే, భైరవుడు ఆయనకు లాస్ట్కి ఇట్లా బ్రహ్మదేవునికి ఒక తలకాయ ఆయన ఇట్లా చిదిమేసిన వ్యక్తి ఆయన.
ఓకే.
అంటే అంతటి ఉగ్రస్వరూపం, సాక్షాత్తు పరమేశ్వరుని స్వరూపమే భైరవుడు.
<clears throat> వాహ్! ఓకే.
ఆయన చిదిమేసినాడు బ్రహ్మదేవుని ఊరికల అంతే గిల్లేశాడు. అట్లాంటి భైరవుడే మన కాశీ క్షేత్ర పాలకుడు.
అవును.
సో అంటే అంతటి బ్రహ్మదేవుణ్ణి చిదిమేసిన నవగ్రహాలు ఆయనకు ఒక లెక్క కాదు నిజం చెప్పాలంటే.
అవును. అవును.
అట్లాంటి ఆయనకు సంబంధించిన మంత్రోచ్చరణ ద్వారా భైరవాష్టకాలు రకరకాలు ఉంటాయి.
హ్మ్.
అట్లాంటివి చేయడం ద్వారా అంటే ఆ మంత్రోచ్చరణ నిరంతరం కొన్ని నెలలు పఠించిన అఘోరులు ఉంటారనమాట.
హ్మ్.
వాళ్ళ చేత ఇవి స్థితం చేయబడి ఉంటాయి ఈ భైరవ పాలికలు అనేవి. అవి నవగ్రహాలను తీసేయడంలో ధనాకర్షణ దాంట్లో, ఎందుకంటే చూడండి ఈ ధనాకర్షణ ఎందుకు చెప్తున్నానంటే, స్వర్ణాకర్ష కాలభైరవుడు అని వినింటారు మీరు.
హ్మ్.
ధనానికి మనం లక్ష్మీదేవి అనుకుంటాం.
అవును.
లక్ష్మీదేవికి నిజానికి ధనం ఇచ్చిండేది పరమేశ్వరుడు.
అవును.
ఆ పరమేశ్వరుని అంశే కాలభైరవుడు. అంటే త్రూ కాలభైరవ అని ఇదంతా జరిగిందని ఉవాచ.
ఓకే. ఓకే.
సో అంటే లక్ష్మీదేవి కూడా క్యాష్ ఈ మనీ అంతా ఫ్రమ్ పరమేశ్వరుడు కాలభైరవుడు నుంచి.
అంతే కదా!
అందుకే మనకు స్వర్ణాకర్ష కాలభైరవని, స్వర్ణాకర్ష కాలభైరవ హోమాలు, యంత్రాలు జరుగుతూ ఉంటాయి.
అవును.
సో అట్లాంటి కాలభైరవుడు అనేవాడు మనకు ధనము, అష్టైశ్వర్యాల ప్రదాత ఆయన.
ఓకే.
సో ఆయన మంత్రజపం చేత కొన్ని నెలలు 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 సంవత్సరాలు చేసింటారు అఘోరులు.
హ్మ్.
అట్లాంటి వాటి చేత ఇది స్థితమైపడిన ఈ పాలికలు ఉంటాయి, దానిలో భైరవ పాలికలు అంటారు అన్నమాట. ఇవి మనము గృహములో కానీ ఇట్లా పెట్టుకోవడం ద్వారా, అంటే మీరేం నిరంతరం పూజ చేయనవసరం లేదు.
అంటే ఎక్కడ దొరుకుతాయి మాకు? మాకు దొరుకుతాయి మీ ద్వారానా?
అవి అంటే మాకు తెలిసిన అఘోరుల ద్వారానే మేము అవి ఉంటాయన్నమాట అవి.
ఆహా! అచ్చచ్చ! ఓకే. ఆ!
సో వాళ్ళని మేము ఇది చేసుకొని తెస్తూ ఉంటాము.
ఓకే. మీ దగ్గరకొస్తే మీరు తెప్పిస్తారు.
మేము మొన్న వెళ్ళినప్పుడు మొన్న విధిట్లో తెచ్చుకున్నాము.
అచ్చచ్చ! ఓకే.
సో అట్లా అంటే అవి చాలా లాంగవిటీ ఉంటుంది అన్నమాట. ఇప్పుడు వైన్ కదా, ఎక్కువ డేట్ అయ్యే కొద్దీ మంచి ఇది అంటారు కదా, అట్లా ఈ పాలికలను కొన్ని నెలలు నెలలు సంవత్సరాలు సంవత్సరాలు వాళ్ళు ఆ నిరంతరం మంత్రోచ్చరణలో ఉండి చేసింటారు.
అవునవును. అవును. టేస్ట్ అవును. అబ్బా! <clears throat> ఓకే.
అవే భైరవ పాలికలు అంటారు.
ఆ!
<clears throat> ఇవి చాలా అత్యద్భుతమైన ఫలితాలు అనేటివి ఇస్తూ ఉంటాయి.
ఓకే.
ఇవి అన్ని చోట్ల దొరకవు, కొన్ని చోట్ల మాత్రమే దొరకవు, ఎస్పెషల్లీ కాశీలో.
ఓకే. ఓకే. వాటిని ఇంట్లో పెట్టుకుంటే డబ్బు.
మంచి ఆకర్షణ, అన్ని రకాలుగా నవగ్రహ దోషాలు కూడా పారదోలుతాయి భైరవ పాలికలు.
ఓకే. ఓకే.